ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావును విమర్శించే స్థాయి వైసీపీ మండల కన్వీనర్ కాటం రవీంద్రారెడ్డికి లేదని టీడీపీ, జనసేన నాయకులు తెలిపారు. బొల్లినేని చెక్ డ్యాంల పేరుతో అవినీతి చేసినట్లు కాటం రవీంద్రారెడ్డి చేసిన ఆరోపణలను కలిగిరి టీడీపీ నేతలు తిప్పికొట్టారు. కలిగిరి మండలంలో అవినీతికి కేరాఫ్ కాటం రవీంద్రారెడ్డి నిలిచారన్నారు. గతంలో ఉత్తర కాలువలో అక్రమాలు చేయగా ఈ నాలుగున్నరేళ్లలో కలిగిరి పెద్ద చెరువులో మట్టి, ఇసుక అక్రమంగా తరలించి దోచుకున్నట్లు ఆరోపించారు. టీడీపీ కార్యాలయంలో శుక్రవారం విలేకరులతో మాట్లాడుతూ బొల్లినేని హయాంలో చెక్ డ్యాంల గురించి మాట్లాడే ముందు కలిగిరి మండలంలో ఉత్తర కాలువ అక్రమాలు, కలిగిరి పెద్ద చెరువు, ఇసుక మాఫియా అక్రమాల గురించి కాటం తెలుసుకోవాలని వారు హితవు పలికారు. ఉదయగిరి నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల వైసీపీ కన్వీనర్లలో కాటం చేసినంత అవినీతి ఎవరూ చేయలేదని మండిపడ్డారు. ఉదయగిరి అభివృద్ధి గురించి మాట్లాడే ముందు గత టీడీపీ హయాంలో వేసిన రోడ్లు, డ్రైనేజీ కాలువలు అని వైసీపీ హయాంలో చేసిందేమీ లేదని ఆరోపించారు. ఎమ్మెల్యే మేకపాటిని అడ్డం పెట్టుకుని కలిగిరిలో సంపాదించింది నువ్వు అన్న విషయాన్ని పార్టీకి రాజీనామా చేసిన శేఖర్ రెడ్డి పబ్లిక్లో చెబుతున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో మండల convener B Venkatakrishnareddy, Janasena convener Bandaru Lakshminarayana, S C cell అధ్యక్షులు స్వర్ణ కొండయ్య, బొగ్గువరపు వేణు, నాయకులు Pusala Vengapanaidu, L Rambabu, Madala Srinivasulu, Usa Malyadri, C H Subbareddy, K Venkatrao, Suresh, Mani, Dilip తదితరులు పాల్గొన్నారు.
మండల కన్వీనర్ కాటం రవీంద్రారెడ్డి గారు మీడియా సమావేశం నిర్వహించి మాజీ ఎమ్మెల్యే గారు బొల్లినేని రామారావు గారి పైన మీరు అవినీతి చేశారు, అభివృద్ధి చేయలేదంటూ అవాకులు చవాకులు పేలుతున్నారు. అయ్యా కాటం రవీంద్ర గారు, మీరు నిన్న ప్రెస్ మీట్లో ఏమని చెప్పారంటే అభివృద్ధి ఉదయగిరి నియోజకవర్గంలో అభివృద్ధి చేసింది మేకపాటి కుటుంబం అంటున్నారు. మీరు చెప్పిన ఈ మాటలకు ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండల ప్రజలు నవ్వుకుంటున్నారయ్యా. ఈ మీరు నాలుగు సంవత్స నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేశారు మేకపాటి కుటుంబం ఈ నియోజకవర్గంలో. వీళ్ళు ఇరవై ఏళ్ళలో చేయలేని బొల్లినేని రామారావు గారు రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల్లో రెట్టింపు అభివృద్ధి చేశారు. అదేవిధంగా మీరు బొల్లినేని రామారావు గారు అవినీతి చేశారు ఫైబర్ చెక్కు డ్యాములో అంటున్నారు. ఐదు సంవత్సరాలు దాదాపు నాలుగున్నర సంవత్సరం పూర్తయింది మీరు అధికారంలో చేపట్టి. ఒకవేళ నిజంగా కానీ అక్కడ అవినీతి జరిగి ఉంటే నాలుగున్నర సంవత్సరాలు మీరు ఏం చేస్తున్నారు? నిరూపించచ్చు కదా, మీది అధికారం ఉంది కదా, మీరు అధికారం మీ చేతిలో ఉంది కదా. ఆయన నిజంగా కానీ అవినీతి చేసి ఉంటే మీరు అసలు వదిలిపెట్టేవాళ్ళు కాదు. మీ నాయకులు ఆయన్ని ఏదో విధంగా ఇబ్బంది పెట్టేవాళ్ళు. కానీ ఎక్కడ ఏ అవినీతి లేదు కాబట్టి, ఏ అవినీతి మచ్చ లేదు కాబట్టి మీరు కామ్గా ఉండేసి ఏదో ప్రెస్ మీట్లో వాగుతూ ఉన్నారు. అయ్యా కాటం రవీంద్రారెడ్డి గారు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారిని మీరు అడ్డం పెట్టుకొని దండుకునే చాలా ఉన్నాయి. కానీ ఆయనే చెప్తున్నారు ఈరోజు మీరు మీరు ఎలాంటి వాళ్ళు అనేది మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారే చెప్తున్నారు. ఇంకా మీరే అర్థం చేసుకొని మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇకపై నోరు అదుపులో పెట్టుకొని జాగ్రత్తగా మాట్లాడవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారంలో నిన్న కలిగిరి మండలం కా పార్టీ అధ్యక్షులు కాటం రవీంద్రారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఏదేదో మాట్లాడారు అభివృద్ధి గురించి, బొల్లినేని రామారావు గురించి. కాటం రవీంద్ర గారు, మీరు చేసిన అభివృద్ధి ఏందో, బొల్లినేని రామారావు గారు చేసిన అభివృద్ధి ఏందో, నువ్వు ఎక్కడికి చర్చకు పిలిచినా కూడా మేము ఎప్పుడైనా సిద్ధమేను. మీరు ఎక్కడికి రమ్మంటే చెప్పండి, అక్కడికే వస్తాము. మీరు ఏదో అవినీతి గురించి, బొల్లినేని రామారావు గురించి మాట్లాడారు. నీకన్నా అవినీతి పరుడు ఈ నీ ఎనిమిది మండలాల్లో ఎవడు లేడనేది నేను నేను చెప్తున్నాను. ఎక్కడ ఈ సోమశిల ఉత్తర కాలువ పనులు చేసిన దాంట్లో అవినీతి నీదే. ఇక్కడ మామూలుగా ఈ ఉదయ ఈ కలిగిరి పెచ్చెరువు దగ్గర చేసిన అవినీతి నీదే. ఎక్కడ అవినీతి, ఈ జగనన్న కాలనీలో ఎక్కడి నుంచి ఇసుక దోలావో, ఎక్కడెక్కడ ఏం చేసావో నీ అవినీతి చిట్టా మొత్తం కావాలంటే నేను రుజువులతో సహా బయట పెడతాను. నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి బయట పెడతాను. నీ అవినీతి చిట్టా చెప్పాలంటే చాలా ఉంది, ఇంకా సమయం ఉంది, నీ సంగతి ఎందుకు తెలుస్తాం.
నిన్ను ఎంఎస్ఆర్ కాలేజీ నుంచి ఎందుకు బయటకు నెట్టారో, ఎంఎస్ఆర్ కాలేజీలో నువ్వు ఎంత బాగోతం చేశావో, ఎంత అవినీతి చేశావో, నీ చరిత్ర మొత్తం దమ్ముంటే రా తెచ్చుకుందాం, మేము తీసుకొస్తాం. ఈ సెంటర్ నువ్వు చెప్పినా సరే, మేము చెప్పినా సరే ఓకే. కలిగిరి ఉత్తర కాలంలో మట్టి అక్రమాలు చేసింది నువ్వు కాదా? కలిగిరి పెద్ద చెరువులో అక్రమాలు చేసింది నువ్వు కాదా? నువ్వు మాట్లాడుతున్న ఉదయగిరి కాలేజీ డబ్బులు ఎవరు తింటున్నారు, ఎవరు? మొత్తం చరిత్ర మా దగ్గర ఉంది. అక్రమ ఇసుక తవ్వకాలు చేసింది నువ్వు కాదా? ఫైబర్ చెక్ డ్యాములు అంటూ నువ్వేదో బొల్లినేని రామారావు గారు ఫ్రాడ్ చేశారంటున్నావు. ఫైబర్ చెక్ డ్యామ్ గురించి మాట్లాడే దమ్ము ధైర్యం నీకుంటే రా, కబడ్దార్ మాట్లాడుకుందాం. ప్రజాసేవ చెప్పి నవోదయ కాలేజీ డిగ్రీ కాలేజీ అంటున్నావు. ప్రజాసేవ చేస్తున్నప్పుడు కాలేజీకి జీతాలు గవర్నమెంట్ చేత ఎందుకు ఇప్పిస్తున్నారు? మేకపాటి ట్రస్ట్ నుంచి ఇప్పించవచ్చు కదా జీతాలు. మేకపాటి ట్రస్ట్ నుంచి జీతాలు ఇవ్వకుండా గవర్నమెంట్ జీతాలు ఇచ్చినప్పుడు మీరు ప్రజాసేవ చేసేది మేకపాటి వాళ్ళు? ఉదయగిరిలో హౌసింగ్ సంబంధించి సిమెంటు భాగోతం అంతా మొత్తం నియోజకవర్గం మొత్తం చూసింది. మీరు చేసిన అభివృద్ధి ఏందో ప్రతిపక్ష నేతలపై మాట్లాడితే అక్రమ కేసులు పెట్టడం, గొంతు నొక్కడం, ఇది తప్ప మీరేమైనా చేశారా? మాగుంటవారి కలిగిరిలో దగ్గరలో ఎన్నిగురులో మాగుంటవారి జామాయిలు పొలాలను అక్రమంగా దోచుకున్నది తింటున్నది ఎవరో ఈ కాటం రవీంద్ర రెడ్డి కాదా? కబడ్దార్ కాటం రవీంద్ర రెడ్డి, బొల్లినేని రామారావు గారి జోలికి వచ్చినా ఏమి చేసినా కలిగిరిలో నీకు దమ్ము లేదు, ధైర్యం లేదు. టీడీపీ జనసేన నాయకులు దేనికైనా సిద్ధం. కాబట్టి నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నీ స్థాయి ఎంత, బొల్లినేని రామారావు గారి స్థాయి ఎంత? నీకు బొల్లినేని రామారావు గారికి మాట్లాడే అర్హత లేదు, ఆయన గురించి మాట్లాడే అర్హత లేదు. కాబట్టి ముందు ముందు నోరు.
మా ఉదయగిరి మాజీ శాసనసభ్యులు ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి గారైన బొల్లినేని వెంకటరావు గారి గారి మీద ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఆయన శవాకులు కెవాకులు వేశాడు. అయ్యా కాటం రవీంద్ర రెడ్డి గారు, నువ్వు మా బొల్లినేని రామారావు గారిని విమర్శిస్తే స్థాయి అనేది నీ స్థాయి ఏందో అందరికీ తెలుసు. కలిగిరి మండలంలో కాదు, ఉదయగిరి నియోజకవర్గంలో అందరికీ తెలుసు నీ స్థాయి ఏందో. శేఖర్ రెడ్డి గారు కూడా చెప్పాడు నీ స్థాయి ఏందో. నువ్వు కొద్దిగా జాగ్రత్తగా, ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని మాట్లాడండి. నువ్వు అభివృద్ధి అంటున్నావు, అభివృద్ధి ఎక్కడ చేశారు మీరు? ఈ ఐదు నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల్లో మీరు ఎక్కడ అభివృద్ధి చేశారు? ఎక్కడైనా ఒక రోడ్డు వేసారా? ఒక ఎక్కడైనా ఒక మట్టి వేసారా? నువ్వు కలిగి నుంచి కృష్ణారెడ్డిపాలెం పోయే రో కొండాపురం పోయే రోడ్లో చూడు, ఏడ అన్ని గుంతలే, ఏడ బైకులు వస్తే ఆడ పడుతుండే. మా ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా కొత్త సీసీ రోడ్లు అయితేమి, ఫైబర్ చెక్డాములు అయితేమి, చింతలదేవ కామదేవం అయితేమి, వింజమూరు హాస్పిటల్ అయితేమి, ఉదయగిరి హాస్పిటల్ అయితే.
గారు ఆ రోజు రిలీజ్ అయిన సందర్భంగా చిన్న అవుట్లు కాల్చుకునేదానికి స్వీట్లు పంచుకుంటుంటే అక్కడ అక్కడ ఉన్న ఎస్ఐ గారు మా బొల్లినేని రామారావు మీద కొంతమంది నలభై మంది మా నాయకుల మీద జలదంకి మండల వాస్తవులు అందరి మీద కేసులు పట్టడం కూడా జరిగింది. సరే, మేము ఏం చేస్తే కేసులు పట్టుకున్నారు మీరు? మీరు చేసిన అభివృద్ధి అనే దాన్ని చూపించండి, రా చూపించు, మేము కాదంటంలే. ఈ సిమెంట్ రోడ్డు వేసింది మేము కాదా? కాలువలు డ్రైనేజీ కట్టింది మేము కాదా? తర్వాత మేము ఎన్ని లిటర్లు ఇచ్చాము, ఎన్ని హౌసింగ్ కాలనీలు ఇచ్చాము, ఎంత చేసినాము అనేది మీరు చూపించాలా. మీరు ఏం చేసినారని మీ పంచాయతీ పరంగా రండి. నీ డెవలప్మెంట్స్ నువ్వు కూడా నాయకుడివే, నువ్వు మాట్లాడాల్సింది అది కాదు. ఇద్దరు నాయకులకు మరియు పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మా ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, నిన్న మన కలిగిరి మండల కన్వీనరు కాటం రవీంద్ర రెడ్డి గారు మరి బొల్లినేని వెంకటరామారావు గురించి ఆయన వాట్సాప్లోను మరియు పేపర్లోను వచ్చింది. సరే, ఆయన చేసిన నిర్వాకాలు, వాళ్ళు చెప్పినటువంటి అన్నీ కూడా ఎక్కడైనా వాళ్ళు రుజువు చేయగలిగినట్టుగా అటువంటి కార్యక్రమం ఏదైనా ఉందంటే మనం వాళ్ళు చూపించచ్చు, తప్పులేదు. కానీ వాళ్ళు డెవలప్మెంట్స్ విషయానికి వస్తే ఇప్పుడు ఈరోజు కలిగిరిలో ఇంతకుముందు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మూడు కోట్ల రూపాయలు పెట్టి మెయిన్ రోడ్లో సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. గ్రామంలో మీరు వచ్చిన తర్వాత గత ఐదు సంవత్సరాల్లో జరిగిన సిమెంట్ రోడ్లు ఎన్ని కిలోమీటర్ల మైలేజ్ వచ్చింది, ఈరోజు మీరు ఎంత చేశారు? మీ పంచాయతీలో నుంచి మీరు ఏం తీసుకొచ్చి చేశారు? ఇక్కడ ఎక్కడైనా ఒక లెట్టిన్ ఇచ్చారా? లేకపోతే ఏదన్నా ఒక ఇల్లు కట్టించారా? లేకపోతే ఏదన్నా ఎక్కడైనా సరే మేము వేసిన రోడ్లతో పోలిస్తే మీ రోడ్లు ఎంత, అది మాట్లాడాలా. ఆయన చెక్ డ్యాములు తీసుకొచ్చినాడు, బాంబే నుంచో ఎక్కడ పూనా నుంచో తెచ్చి ఒక చెక్ డ్యామ్స్ నిర్మించి దాని దాని అందం ఏంది, అక్కడ దానివల్ల ఉపయోగం ఏంది అనేది చెప్పి దాన్ని చూపించినాడు. అంతేగాని అవినీతిని గురించి అంటుంటే అవినీతి లేకుండా అవినీతిని మాట్లాడే ముందు నీ అవినీతిని గురించి కూడా తెలుసుకుంటే అది చాలా బాగుంటుంది అనేది మా ఉద్దేశం. మరి దీన్ని ఈ విధంగా మీరు మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. పత్రికా విలేకరుల ముందర మాట్లాడాల్సిన మాటలు కాదు అవి. మీరు సిమెంట్ రెడ్ హ్యాండ్గా మా ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే గారు పట్టుకున్నారు ఉదయగిరిలో, దొరికారు మీరు.
దొరికిన తర్వాత అక్కడ చిన్న గొడవ జరిగితే మా కార్యకర్తలు, మా నాయకుడు మన్నేటి వెంకటరెడ్డి, మజ్జి లక్ష్మీనారాయణ వీళ్ళందరి మీద మీరు అక్కడ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి అక్రమంగా లోపలేయటం, వాళ్ళని అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. గతంలో.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, Born Baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road.